Tirumala Parakamani చోరీ కేసు వివరాలను సేకరించేందుకు సిఐడి బృందం పూర్తి స్థాయిలో రంగంలోకి దిగింది. గత రెండు రోజులుగా తిరుపతి, తిరుమలలో పర్యటించి పలు పత్రాలతో పాటు సీసీటీవీ వీడియోలను సిఐడి బృందం స్వాధీనం చేసుకుంది. ఈ సందర్భంగా C I D additional D G Ravishankar Ayyanar high court ఆదేశానుసారం సిఐడి ప్రత్యేక బృందాలుగా ఏర్పడి ఈ కేసును మరింత వేగవంతంగా విచారిస్తున్నామన్నారు. ఈ నేపథ్యంలో ఈ రోజు తిరుమలకు రావటం జరిగిందన్నారు. పరకామణి అలాగే T T D vigilance command control రూమ్లో గల సీసీటీవీలను పరిశీలించి వాటిలో కొన్ని వీడియోలను సేకరించామని అన్నారు. తాము అలాగే తమ బృందం సేకరించిన అన్ని ఆధారాలను డిసెంబర్ రెండవ తేదీన హైకోర్టుకు తమ నివేదికను మొత్తం అందిస్తామని అడిషనల్ డీజీ తెలిపారు.
Once they come up, they will collect.
They all know this area.
లైన్లో వచ్చేయండి.
ఈరోజు హైకోర్టు ఆర్డర్స్ ఏదైతే ఇచ్చిందో దాన్ని ప- పట్టుకొని ఇప్పుడు ఆ, మా సిఐడి టీం మొత్తం తీసుకొచ్చేసి వాళ్ళందరూ కూడా డ్యూటీలు అప్పచెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా పరకామణి కౌంటింగ్ సెంటర్ కూడా వచ్చి చూసినాము. తర్వాత కమాండ్ కంట్రోల్ రూమ్ అన్ని కూడా చూసినాము. చూసిన తర్వాత ఆ రోజు జరిగిన సంఘటనలో క్యాప్చర్ అయిన సీసీటీవీ ఫుటేజెస్ ఏదైతే ఉందో అదంతా కూడా ఇక్కడ ఉంది కాబట్టి ఆ, ఆ, మిగతా టీం మెంబర్స్ అందరితో పాటు కూర్చొని దాన్ని దీర్ఘంగా విశ్లేషించడం జరిగింది. ఆ, ఉన్న ఆధారాలన్నీ కూడా సేకరించుకున్నాము. ఇవన్నీ కూడా కలిపి ఆ, మంచి ఒక రిపోర్ట్ తయారు చేసేసి ఆనరబుల్ హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ లో డిసెంబర్ సెకండ్ రోజు సబ్మిట్ చేయడం జరుగుతుంది.
ఓకే, ప్రధానంగా ఇప్పుడు ఎవరినైనా గుర్తించాలి.
ఆ, అది ఇప్పుడు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో వస్తుంది. ఇప్పుడు ముందే అంతా చెప్పకూడదు, ఎందుకంటే we have to gather prosecutable evidence. Evidence ఉంటేనే వాడిని నిందితుడుగా చెప్పడం కరెక్ట్. సో వెయిట్ చేయండి అప్పుడు దాకా. ఈరోజు హైకోర్టు ఆర్డర్స్ ఏదైతే ఇచ్చిందో దాన్ని ప- పట్టుకొని ఇప్పుడు ఆ, మా సిఐడి టీం మొత్తం తీసుకొచ్చేసి వాళ్ళందరూ కూడా డ్యూటీలు అప్పచెప్పడం.